మూవీ షూటింగ్ కూడా ఇక్కడ జరిగినాయి. ఏం షూటింగ్ జరిగిందో కామెంట్లో మెన్షన్ చేయండి. వ్యూ స్పాట్ అయితే సూపర్ ఉంది ఇక్కడ నుంచి. చిన్న లేక్, చిన్న ఫారెస్ట్, ఒక చిన్న విలేజ్. టెంపుల్ లోపల.
అది ఫోటో జాగ్రత్త పట్టుకోండి.
ఎక్కడ మీది? అనంతపూర్ లోకల్లా? ఏపీ. ఎంజాయ్ చేయండి.
స్టెప్స్ పైకి ఎక్కి వెళ్ళడానికి. అమ్మో, చాలా హైట్లో ఉన్నాయి ఒక్కొక్కటి. అమ్మ అయ్యో, ఇక్కడ ఒక మూవీ సాంగ్ షూటింగ్ కూడా జరిగింది. అది కోట అది ఎగ్జిట్ బాపద్ది. అక్కడ ఒకటి కోట ఉన్నది కదా, టెంపుల్. ఇక్కడ మూవీ షూటింగ్ జరిగింది. ఇక్కడ వర్షం మూవీ షూటింగ్ ఇక్కడ జరిగింది, సాంగ్ షూట్.
ఒక్కొక్కరు ఒక్కో ఎమోజీ పెట్టండి యూనిక్ గా.
మా ఇద్దరినే కవర్ చేయండి వచ్చేవాళ్ళు.
మరి మిగతా వాళ్ళందరూ పోస్ట్ పెట్టండి సరేనా? ఒక్కొక్కరు ఒక్కొక్క పోజ్.
నాది తప్పు, నాది. నాకు మాత్రం ఎక్కికేకను చూసిన చూపు చాలా నచ్చింది.
ఈరోజు లోకల్లో తిరగడానికి ఆన్లైన్లో కస్టమర్స్ కాల్ చేస్తూ వచ్చిన ఇదే వెహికల్ చిన్నది ఇయాన్. దీంట్లోనే మన ట్రై సిటీ మొత్తం తిప్పి చూపించాలని చెప్పి అడిగిండ్రు. ఇది టెంపుల్.
జరుగుమే.
అటు వచ్చి సరే, నేను మళ్ళీ చేస్తాను.
కెమెరా హ్యాంగ్ పోతుంది.
తీయమంటుండే ఆయన. కార్లో అంత రాదులే, బయటే తీద్దాం మనం, ఆయన తీసుకుంటాడు.
ఈ వ్యూ అంతా మనకు
ఇది ఎగ్జిట్ సంబంధించింది.
ఓకే.
ఇప్పుడు మీరు వెళ్ళిన వరుస సినిమా సెట్టింగ్
ఏకశిల అంటే అదేనమ్మా, ఆ పైకి వెళ్తాడు కదా వర్షం పడినప్పుడు, ఆ పైకి ఆమె ఎక్కింది.
కొండ రాయి దగ్గర
ఆ మధ్యలో వరకు నేను ఎక్కా. లోపల టెంపుల్ ఉంటుంది,
అన్న తీసాడా?
విగ్రహం ఏం లేదు, ఊరిక టెంపుల్.
నాన్ ఫోన్ అసలు ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టాను.
ఈ వైర్ కాదు, నీ దగ్గర ఉన్న వైర్ తీసి పెట్టాలి. ఈ వైర్
నా దగ్గర ఉన్న వైరే అది, దాంతోనే పెట్టాను ఇప్పుడు నేను.
ఇదే మరి.
మీకు ఇక్కడ ఉన్న వైర్ కాదు, తీసి పక్కన పెట్టాను ఇప్పుడు నేను.
Okay right. ఇదేంటయ్యా?
ఇది అవుట్ సైడ్, ఇది ఎగ్జిట్.
మనం వెళ్ళిన దానికి అవుట్ సైడా?
ఇదంతా ఫెన్సింగ్ లెక్క.
చూడు శరణ్య,
ఆపాలా?
వద్దు ఊరక జస్ట్. ఇదేంటి? ఇది కూడా కోటే.
ఇదంతే అంతే, కోటకి అవుట్ సైడ్ ఇదంతా.
అదేలే, దీని మీద నుంచి యుద్ధాలు చేశారు,
అవునవును
దీన్ని పగలగొట్టారు అప్పుడు వాళ్ళే
అవును.
యుద్ధం జరిగేటప్పుడే.
నెక్స్ట్ భద్రకాళి టెంపుల్, తర్వాత 1000 పిల్లర్ టెంపుల్, తర్వాత రామప్ప, తర్వాత టైంని బట్టి
ఎస్, తర్వాత చూద్దాం మనం. అదే నువ్వు రాసుకో శరణ్య, ఏమేమి చూసాము అనేది. ఫోటోలు తీసుకుంటుంటే గుర్తుంటది ఏం చూసామని.
ఒక చోట నెక్స్ట్ వెళ్ళినప్పుడు తీసేసాను
ఇప్పుడు ఫస్ట్ చూసింది ఏంటి,
పుష్ప
తర్వాత చూసింది,
కళాకారుడు.
కళాతోరణం కాదు, కీర్తి తోరణం.
నెక్స్ట్ చూసింది ఏకశిల.
యక్షుల.
మూడు చూసాము ఇప్పుడు. వరంగల్ ఫోర్ట్ అన్నా కూడా అదేనా?
అదే.
ఓకే.
ఇది చింతల్ బ్రిడ్జ్. ఇది
చింతల్ బ్రిడ్జ్
నా జేబులో ఉంది
ఏంటి
రాబరా.
ఉంది నా దగ్గర. నర్సంపేట్, తొండూరు, ఖమ్మం.
నర్సంపేట, తొర్రూరు, ఖమ్మం.
నేను రాత్రి దీని మీద వచ్చినాం అనుకుంటాం మేము.
వచ్చిందా?
ఇదే రూటా హైదరాబాద్ నుంచి వచ్చే రూటు?
కాదు కాదు, అటు సైడ్ అది.
అన్నీ ఒక రకంగానే ఉన్నాయి.
ఇది ఎక్కాం.
ఎక్కావా ఈ బ్రిడ్జి?
ఇది కాదులే,
ఇలాంటిది అది అక్కడ ఏదో
అది
నాన్నకు చెప్తున్నాను
టెంపుల్ ఉంది.
మీరు అట్లా బట్పల్లి నుంచి వచ్చినట్టున్నారు సార్ మీరు.
ఇది ఎక్కాము.
హైదరాబాద్ నుంచి వచ్చాం.
అదే అదే బట్పల్లి రూట్ అయితే ఉంటుంది.
కానీ స్టేషన్
ఓ అమ్మ, నీతో నాకు మాట్లాడుతుంది.
అయితే తగిలింది మాకు.
ఉమ్,
మామూలుగా మాట్లాడితే ఏంటి?
స్టేషన్ దగ్గర ఇప్పుడు మేము ఉన్న హోటల్ కదా.
అవునవును.
వినలేదమ్మా నేను. ఏంటో విషయం చెప్పే.
ఆ టెంపుల్ ఏంటో
ఏం లేదులే,
అదే టెంపుల్, బస్ స్టాండ్ దగ్గర టెంపుల్ అది.
వస్తుంది వెనక్కి ఏసి.
ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ left side.
ఏది?
Bhadrakali temple.
Kakatiya Rudreshwara temple
అదే.
అటే కదా.
ఉమ్,
గోవిందరాజు గుట్ట,
అదే.
పద్మాక్షి టెంపుల్, ఖుష్మహల్ అయిపోయింది. వరంగల్ ఫోర్ట్, ఖుష్మహల్ వేరు వేరు అయ్యా.
భద్ర అవునవును.
మరి నువ్వు చూపించింది ఏంటి మాకు?
మనం రెండు చోట్లకి వెళ్ళాం కదా.
పద్మాక్షి నుంచి
కాదు, కుష్మహల్ నుండి రామప్ప 1 hour 20.
Ramappa lake 39 minutes,
కాదు, రామప్ప లేక్ నుండి లక్నవరం చెరువు 39 minutes.
1 hour 30.
పట్టుకో.
మనం ఇందాక ఆల్రెడీ ఖుషి అది మనం
Khushmahal కాదు, వరంగల్ ఫోర్ట్ చూసినాం.
ఇప్పుడు కుష్మహల్ నుండి రామప్ప లేక్ 1 hour 27 minutes పడుతుంది నాన్న. రామప్ప లేక్ నుండి లక్నవరానికి 39 minutes పడుతుంది.
అయితే వరంగల్ ఫోర్ట్ వేరా?
మేబీ నాకు కూడా తెలియదు. మనం ఈ పద్మాక్షి టెంపుల్ అదే అది భద్రకాళి టెంపుల్ అండ్ 1000 pillars
ఇంకా వరంగల్ది పార్క్ ఉన్నది. పార్క్ గిట్లా చూసుకుందాం.
ఇటు ఇటు ఇదేంటిది?
భద్రకాళి టెంపుల్.
ఇదా?
ఉమ్,
దీని తర్వాత కాకతీయ రుద్రేశ్వర టెంపుల్. దారిలోనే అన్ని.
ఉమ్.
అవును, కాకతీయ రుద్రేశ్వర టెంపుల్.
తర్వాత ఇంకోటి ఏమో గోవిందరాజు.
గోవిందరాజ్ టెంపుల్. గుట్ట. తర్వాత పద్మాక్షి టెంపుల్. తర్వాత రామప్ప లేకు ఖుష్మహల్ నుంచి అయితే 139 minutes.
1 hour 21.
1 hour 20 minutes. ఎక్కడి నుంచి? పద్మాక్షి నుంచి ఖుష్మహల్.
కాదు.
ఇక్కడ నువ్వు రాసావు.
నేను అలాగే రాసా, కుష్మహల్ నుండి ఫ్రమ్ టు అని రాసాను. అంటే కుష్మహల్ నుండి దాని కింద దానికి అంత టైం పడుతుంది.
ఓకే.
మళ్ళా రామప్ప పక్కన 39 మినిట్స్ ఉంటది.
ఓకే.
రామప్ప నుండి దాని కింద లక్నవరం చెరువుకి 39 మినిట్స్ పడుతుంది. అలా రాసాను నేను. అంటే హోటల్ దగ్గర నుంచి.
ఇప్పుడు ఇదా?
Bhadrakali temple.
Shri Bhadrakali.
Temple view entrance తర్వాత ఉంటుంది టెంపుల్. భద్రకాళి టెంపుల్ దేవస్థానం. భద్రకాళి టెంపుల్ ఆర్చి ఎంట్రన్స్ దేవస్థానం. టెంపుల్ గోకులం. టెంపుల్లో క్రౌడ్. భద్రకాళి టెంపుల్ ఎంట్రన్స్ అమ్మవారిది. భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్. పులిహోర, చక్కెర, బెల్లం, లడ్డు, రవ్వ కేసరి. దర్శనంకు దారి సంబంధించిన భద్రకాళి టెంపుల్ శ్రీ బలగణపతి దేవాలయం, వల్లన గణపతి దేవాలయం. Location view temple.
ఇక్కడ కూర్చోండి.
శరణం
ఎట్లా రాసినావు? బాగా రాసినావా? హలో.
పోవద్దు గంట. మా భద్రకాళి తల్లి, భద్రకాళి తల్లి టెంపుల్.
స్టెప్స్ ఎక్కితే లోపలికి పోతాం.
జరగాలి ట్రాఫిక్ ఉంది. భద్రకాళి టెంపుల్ దగ్గర ఇది పార్కింగ్ స్పేస్. ఇది ఇక్కడ వెహికల్స్ పూజ కూడా చేయిస్తారు ఎక్కువ శాతం వరంగల్లో వెహికల్ తీసుకున్న వాళ్ళు. అది గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్, అది సెంట్రల్ జైలుని తీసేసి హాస్పిటల్ కడుతుండే, అది కన్స్ట్రక్షన్లో ఉన్నది. మనకి ఈరోజు ఆన్లైన్లో కాల్ వచ్చింది ఇదే. ఇక్కడ చిన్న వెహికల్, ఇదే వెహికల్ చిన్నది, ఇయాన్ హుండాయ్ ఇయాన్. ఇయాన్ అది ఇది అని ఏది ఉండదు, ఆన్లైన్లో ఏ వెహికల్ వస్తుంది నడపడమే, చిన్నది కానీ పెద్దది కానీ. ఇది టెంపుల్ వ్యూ. ఈ కార్లో స్పేస్ తక్కువ ఉంటుంది, చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. లాంగ్లకు తక్కువ యూజ్ చేసి లోకల్లో తిరిగేటోళ్ళకైతే బాగుంటుంది. లేదు ఎప్పుడో ఒకసారి లాంగ్ వెళ్తాం, ఎక్కువ శాతం లోకల్లో తిరుగుతామంటే ఈ వెహికల్ ఏం కాదు తీసుకోవచ్చు. ఒకటి టెంపుల్ టెంపుల్ ఉన్నది చూస్తారా?
ఉమ్.
హనుమాన్ టెంపుల్. ఆపాలి ఇక్కడ.
ఆపండి.
ఏనాను
పోనీ.
నన్ను పెట్టుకోకని చేసేసే అమ్మ నేను తీసుకోలేదు.